Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ గోంగూర శనగపప్పు అండి. ఎప్పుడూ చేసుకోకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ కందిపప్పు పెసరపప్పు వేసి వండుతుంటాం. ఈసారి గోంగూర తెచ్చుకొని శనగపప్పు వేసి వండండి, అదిరిపోతుందండి. ఇది రైస్లోకి, బగారా రైస్లోకి, అలాగే బిర్యానీ చేసుకుంటాం, బిర్యానీతో చాలా బాగుంటుందండి. పూర్తిగా వీడియో చూడండి. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా గోంగూర తెచ్చుకోవాలండి. నేనైతే 4 కట్టలు గోంగూర తెచ్చి వలుచుకొని క్లీన్ చేసుకుని అందులో పచ్చిమిర్చి గోంగూర వేసి ఉడకబెట్టుకున్నానండి. ఇలా మెత్తగా మెదుపుకున్నాను. తర్వాత శనగపప్పు, ఒక కప్పుడు శనగపప్పు అంటే 4-5 స్పూన్లు ఉంటుంది, అది ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో పోపులు చూసారు కదా, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్. తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని అందులోని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మరిగిన తర్వాత మన పోపులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు చితకొట్టుకొని వేసుకోవాలి. కరివేపాకు అవి వేగిన తర్వాత ఉల్లిపాయ అండి, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, అవి కూడా వేసుకోవాలి. ముక్కలు వేసుకొని బాగా వేగనివ్వండి. చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేసుకోకపోతే మటుగా తప్పనిసరిగా ట్రై చేయండి. శనగపప్పు గోంగూర మనం ఎప్పుడు కందిపప్పు గోంగూర వేసుకొని చేసుకుంటాం, పప్పు గోంగూర, పెసరపప్పు వేసుకుంటాం. కానీ శనగపప్పు వేసుకుని ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, అబ్బా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఇది బగారాకి, రైస్కి, అలాగే రాగి సంకటికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేగిన తర్వాత శనగపప్పు వేసేసాం కదా, ఇలా వాటర్ ఉంటుండగా వేసుకోండి. వాటర్ తోటి వేసుకుంటే చక్కగా గ్రేవీలాగా వస్తుందన్నమాట. మీకు గోంగూర శనగపప్పు పొడి పొడిగా కావాలంటే వాటర్ తీసేసుకోండి. ఇలా ఉంటే మనకి బగారా రైస్కి కానీ, బిర్యానీకి కానీ, రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. అలాగే రాగి సంగటి కూడా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. అందులో కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి శనగపప్పు కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని అది కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు గోంగూర మెత్తగా మెదుపుకున్నాం కదా, ముందుగా ఉడకబెట్టుకొని ఉంచుకోండి. పచ్చిమిర్చి గోంగూర అలా ఉడకబెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఏదైనా పచ్చిమిర్చి ఎందులో వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు మొత్తంగా కలిపేసుకోవాలి.
చూసారు కదా, అంతా కలిపేసుకొని మీడియంలో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలాగా ఉడకనిస్తే చక్కని రుచికరమైన గోంగూర శనగపప్పు కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ, అలాగే బగారా కానీ, బిర్యానీ, వెజ్ బిర్యానీ చేసుకుంటాం కదా, అందులో కానీ చాలా బాగుంటుందండి. ఇంకా మరి ఆ రుచి చెప్పనవసరం లేదు, వండుకొని తింటేనే తెలుస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు లాస్ట్గా కొద్ది కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసుకొని ఇంకా దించేసుకోవడమే ఫ్రెండ్స్. అంతే, గోంగూర శనగపప్పు కర్రీ రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఎవరైనా తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా. బాయ్ ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి.